తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to SumanTV. నేను గీతాంజలి. నవంబర్ 26వ తారీఖు సుబ్రహ్మణ్య షష్ఠి. ఎంతోమంది ఎదురు చూస్తున్నారు కదా ఈ వీడియో కోసం. ఎందుకంటే స్వామిని సేవించుకోవటం, ప్రత్యేకించి సుబ్రహ్మణ్య షష్ఠి రోజున సేవించుకోవటం అనేది ఎంతో మహద్భాగ్యంగా మనందరం భావిస్తాం. అయితే ఆ రోజు పూజా విధానం ఏంటి? కొన్ని ప్రాంతాల్లో అయితే విశేషంగా సుబ్బారాయుడు షష్ఠి అని అంటారు, కొంతమంది ఏమో కుమారస్వామి పూజ చేస్తారు, కొంతమంది నాగులకు పూజ చేస్తారు, ఇలా రకరకాలుగా పూజలు అనేవి చేస్తారు. అసలు ఆ రోజు విశిష్టత, పూజ చేసే విధానం, నియమాలు ఇవన్నీ కూడా తెలుసుకుందాం. అలాగే ప్రత్యేకించి కళ్యాణం కోసం, అలాగే సంతానం కోసం ఎదురు చూసే వాళ్ళకి ఇది ఒక శుభదినంగా కూడా చెప్తారండి. కొన్ని పరిహారాలు కూడా ఉంటాయంటారు. ఇది తెలుసుకుందాం. వీటన్నిటి గురించి వివరించేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గురువు గారు. వారు గత 15 సంవత్సరాలుగా 30,000కు పైగా జాతక పరిశీలన చేసినటువంటి అనుభవం కలిగిన నిష్ణాతులు. వారితో మాట్లాడి వివరాలు తెలుసుకుందాం. గురుగారు నమస్కారం అండి.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, సుబ్రహ్మణ్య షష్ఠి చాలా ఎదురు చూసాం, వాస్తవానికి త్వరలోనే రాబోతోంది. మరి 26వ తారీఖు కదండి, ఇంకా అందులో మార్పు లేదు,
మార్పు లేదమ్మా. 26వ తారీఖు రోజునే సుబ్రహ్మణ్య షష్ఠి, సుబ్బారాయుడు షష్ఠి.
పూర్తిగా ఆ రోజంతా షష్ఠే ఉంది అని కూడా అంటున్నారండి. ఇంక వేరే తిథి ఏం మార్పు ఏం లేదు కదండి?
మార్పేం లేదమ్మా. చంపక షష్ఠి అని కూడా అంటారు దీన్ని.
అంటే అర్థం ఏంటి గురుగారు, ఎందుకని
అంటే మనకు భాద్రపద మాసము వైధృతి యోగము, విశాఖ నక్షత్రము ఆదివారం వస్తే చంపక షష్ఠి అని అంటారు కొన్ని గ్రంథాల ప్రకారం. అదేవిధంగా శతభిష నక్షత్రము ఆదివారము షష్ఠి తిథి గనక ఉండి వైధృతి యోగం గనక ఉంటే దీనిని కూడా చంపక షష్ఠి అని అంటారు. ఈ రోజు నుంచి అంటే ఈ రోజున చేసినటువంటి దానములు కానీ పూజలు కానీ అనంతమైనటువంటి పుణ్య ఫలితాలు ఇస్తాయి.
అవునా?
ప్రవార షష్ఠి అని కూడా అంటారు. అంటే షష్ఠి వ్రతంని ఆచరించడం అనేది ఈ మార్గశిర శుద్ధ షష్ఠి నుంచి మొదలుకొని వచ్చే మార్గశిర శుద్ధ షష్ఠి నాడు విరమింపచేసేది.
ఓ
అంటే ఒక సంవత్సరం పాటు నియమాన్ని పాటించేటువంటిది షష్ఠి తిథి వ్రతముగా సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించే తత్వము ఇది ఉంటుందమ్మా.
చేసుకునే పూజ ఉంటుంది. మరి విశేషాలు తెలియచేయండి, అసలు ఎలా పూజ చేసుకోవాలి మేము, ఏ విధంగా నియమాలు ఏమైనా ఉన్నాయా, ఆ రోజు అసలు ఉదయం లేచిన దగ్గర నుంచి ఏం చేయాలో చెప్పండి.
ప్రధానంగా ఈ యొక్క సుబ్రహ్మణ్య స్వామి యొక్క అవతారాన్ని ఈరోజు మనం మననం చేసుకోవాలి.
ఓ
అంటే ఈ సుబ్రహ్మణ్య స్వామి యొక్క అవతార విశిష్టత అంటే తారకాసురుడు గుర్తుకొస్తాడు. తారకాసురుడు బ్రహ్మ గురించి గొప్ప తపస్సు చేసి అప్పటికే సతీ వియోగం కలిగింది పరమేశ్వరుడికి. ఇక భార్య లేదు కాబట్టి ఇక మళ్ళీ ఈ సందర్భంగా ఇంకా వివాహం చేసుకోడు.
ధ్యానంలో
నాకు మరణం లేకుండా కావాలని అడిగితే ఇవ్వరు కదా దేవతలు. అందుకని ఒక మెలిక పెట్టి అడుగుతుంటున్నారు. ప్రతి మరణంలో కూడా, ప్రతి వరంలో కూడా మరణం అనేది రాకుండా ఎలా అవాయిడ్ చేయాలో అలాంటి వరాలు కోరుకుంటుంటారు. ఇందులో భాగంగా ఈ తారకాసురుడు పరమేశ్వరుడికి అతని భార్యకి జన్మించిన పుత్రుని చేత నాకు మరణం కలగాలని కోరుకున్నాడు. అప్పటికే సతీ వియోగం జరిగిపోయింది.
జరిగింది.
కాబట్టి ఎలాగో వివాహం చేసుకోడు పరమేశ్వరుడు, ఇక ధ్యానంలో ఉన్నాడు, యుగ యుగాలు ధ్యానంలోనే ఉంటాడు, ఇక వివాహం అంటూ కుదరదు అని అనుకున్నాడేమో.
ఉంటాడు.
అలా అనుకున్న సందర్భంలో హిమవంత్ పుత్రికగా అమ్మవారు మళ్ళీ పార్వతిగా జన్మించడం, పరమేశ్వరుని ఆరాధన చేయడం, వేల వేల సార్లు స్వయంవరకళా మూలమంత్రానుష్ఠానం చేసిన కారణం చేత ఆ పరమేశ్వరుని భర్తగా పొందింది.
పార్వతి.
తర్వాత ఈ భర్తగా పొందినటువంటి తరువాత జరిగినటువంటిది వృత్తాంతం ఏంటంటే, ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహం వల్ల ఈ యొక్క సంబంధించినటువంటి కుమారస్వామి జన్మించడం జరిగింది. అంటే మోహావేశం అదే ఎలాగో చెప్పబడతారంటే, మోహావేశము చేత శివుని వీర్యము ప్రతనమైతే దానిని అగ్ని గ్రహిస్తాడు. అగ్ని కూడా భరించలేనంత వేడి ఆ శివవీర్యం.
ఉంటే
దాన్ని తీసుకుని వెళ్ళి వరుణునికి అందజేస్తాడు. ఆ వరుణుడు నదీ తీరంలో, గంగా నదీ తీరంలో వేస్తే ఆ గంగా నదీ తీరంలో వెలిసినటువంటి కృత్తికలు ఆ యొక్క శిశువుని పెంచడం కారణం చేత అతని పేరు కృత్తికుడుగా మారింది.
కార్తికేయ
కార్తికేయుడు, కృత్తికుడు అని అంటారు.
అని కూడా అంటారు కదండి.
కృత్తికా నక్షత్రం అక్కడి నుంచే వచ్చింది. అందుకనే అగ్ని ద్వారా జన్మించాడమ్మా.
స్వామి దగ్గర
అందుకనే కృత్తికా నక్షత్రము అగ్నిర్నః పాతు కృత్తికా అంటే కృత్తికా నక్షత్రానికి అధిపతి అగ్నిదేవత.
అని అంటారు.
కృత్తికల చేత పెంచబడ్డాడు కాబట్టి కార్తికేయుడు అయ్యాడు.
కార్తికేయుడు.
ఇంకొక విధానం ప్రకారము ఈ యొక్క తారకాసుని యొక్క సంహారం జరిగిన తరువాత ఎక్కడో ఒక చోట ఇదంబుడు అనేటువంటి యొక్క రాక్షసుడు మిగిలిపోయాడు. అది కూడా సంహారం చేయాల్సినటువంటి బాధ్యత కుమారస్వామి మీద ఉంది కాబట్టి ఈ ఇదంబుడు కూడా తారకాసుని అన్నదమ్ముల్లో ఒకడు. ఇప్పుడు ఎక్కువగా కావడి మోసుకొస్తారు, చూసారా మీరు తమిళనాడులో కావడి మోసుకొస్తారు.
కావడోత్సవం ఉంటుందండి. అవునవును.
ఈ కావడి మోసుకురావడానికి గల కారణం కూడా ఈ ఇదంబుడు అనే రాక్షసుడు.
ఆహా!
అంటే ఒకప్పుడు అగస్త్యుని యొక్క మహత్యాన్ని తపస్సుకు మెచ్చినటువంటి పరమేశ్వరుడు రెండు కొండలు ఇస్తాడు. ఇది తీసుకుని వెళ్ళి నీకు నచ్చిన చోట ఈ దక్షిణ దేశంలో నీవు ప్రతిష్ఠింపజేయి అనగా అగస్త్యుడు చాలా సంతోషించి శివపార్వతుల కొండలుగా దాన్ని తీర్చిదిద్దాం అనుకుంటాడు. అనుకొని రెండు కొండల్ని తన భుజాన వేసుకుని పోతాడు. కానీ ఎంతవరకు చేయగలుగుతాడు? కొంతవరకే.
తర్వాత ఏం జరిగింది, ఈ ఇదంబుడు అనే రాక్షసుడు ఆయన దగ్గర కొన్ని విద్యలు నేర్చుకోవాలని చెప్పి శిష్యుడిగా చేరుతానంటాడు. అప్పుడు ఆ అగస్త్య మహాముని ఒక షరతు పెడతాడు. ఈ రెండు కొండలని నేను చెప్పిన చోటికల్లా తీసుకుని రా, నేను ఆపమన్నప్పుడు ఆపేసేసాయి, అప్పుడు నీకు మొత్తం నా శిష్యుడిగా స్వీకరించి నీకు అన్ని విద్యలు నేర్పుతానంటాడు. ఆయన ఆ విద్యల కోసమని ఆ బరువును మోస్తాడు. ఒక కొంత దూరం పోయిన తర్వాత కొన్ని కిలోమీటర్లు, ఇప్పటి కాలానికి మైళ్ళు దాటిన తర్వాత అలసిపోయి ఆ రెండు కొండల్ని ఒక పక్కకు పెడతాడు. కావడిలోనే పట్టుకుంటాడు, పక్కకు పెడతాడు. సేదతీరి మళ్ళీ శక్తి వచ్చిన తర్వాత పట్టుకుందామంటే ఒక కొండ భూమికి రావట్లేదు, అతికిపోయి ఉంటుంది.
మళ్ళీ
ఒక కొండ లేస్తుంది. దీనికంతా కారణం దాని మీద వేంచేసి ఉన్నటువంటి బాలకుడు అని గ్రహించి ఆ బాలుడితో మాట మాట యుద్ధం జరిగి ఆ బాలుడితో యుద్ధం దాకా వస్తుంది. అటువంటి ఆ బాలుడు ఎవరో కాదు, కుమారస్వామి.
కుమారస్వామినా? ఓకే.
ఆ యుద్ధం జరిగిన తర్వాత మూర్ఛిల్లిపోతాడు. అతని భార్య అతన్ని మొక్కుకుంటుంది, మొక్కుకొని నా భర్తను రక్షించమని వేడుకుంటుంది. అప్పుడు అతన్ని రక్షించి అతనికి ద్వారపాలకుడిగా, కుమారస్వామికి ద్వారపాలకుడిగా ఈ యొక్క ఇదంబుడిని పెట్టుకుంటాడు.
ఇదంబుడు.
అప్పటి నుంచి కావడి మోసుకుని వచ్చాడుగా, అప్పటి నుంచి కావడి అనేటువంటిది ప్రయాణం అప్పటి నుంచి స్టార్ట్ అయింది.
అందుకే విశేషంగా చేస్తారు.
కావడికి విశేషంగా ఎక్కువగా.
అలాగే కుమారస్వామి గురించి చెప్పినప్పుడు అండి, ముందుగా ఆయన వాహనాల గురించి కూడా వర్ణిస్తారు. అందులో కోడిపుంజు ఒకటి, అలాగే నెమలి మయూర వాహనం అని కూడా చెప్తారండి. ఇక నాగు ఎలాగో ఉంటుంది. అంటే ఎందుకు ఇవి వాహనాలుగా స్వామి ఎంచుకున్నారు, ఆ విశిష్టత కూడా తెలియచేయండి.
తప్పకుండానమ్మా. అంటే శూరపద్ముడు అంటే తారకాసురుని మరి యొక్క తమ్ముడు శూరపద్ముడు మిగిలిపోతాడు. ఆ శూరపద్ముడితో యుద్ధం జరిగేటువంటి సందర్భంలో తన యొక్క శూలాయుధంతో ఒకే దెబ్బతో అతని శరీరాన్ని రెండుగా ఛిద్రం చేస్తాడు. చేసినప్పుడు ఆ శూరపద్ముడి యొక్క శరీరం రెండు భాగాలుగా విడివడి ఒకటి నెమలిగా, ఒకటి కోడిపుంజుగా మారుతుంది.
మారుతాయండి.
అందుకనే కోడిపుంజుని తన ధ్వజంగా పెట్టుకుంటాడు, నెమలిని తన వాహనంగా చేసుకుంటాడు. అంటే తన దగ్గరికి వచ్చినటువంటి రాక్షసుల్ని కూడా కరుణించగలిగినటువంటి మహానుభావుడు ఈ సుబ్రహ్మణ్య స్వామి. జ్ఞానానికి ప్రతీక. ఎందుకంటే గర్భంలో ఉండగానే పార్వతీ పరమేశ్వరుల సంవాదంలో పార్వతికి బ్రహ్మోపదేశాన్ని చేస్తాడు, ఓంకార ప్రణవం సంబంధించినటువంటి విధానాన్ని తెలియచేస్తాడు చిన్న పిల్లవాడుగా ఉన్నప్పుడునే. ఇది విని గ్రహించినటువంటి సందర్భంలో ఒకసారి బ్రహ్మదేవుడు ఓంకార ప్రణవానికి సంబంధించినటువంటి వివరణలో తప్పుగా చెబితే అతనికి బ్రహ్మకే బ్రహ్మోపదేశం చేసినటువంటి జ్ఞానస్వరూపుడు. అందుకే జ్ఞానానికి కారకుడు ఎవరయ్యానంటే సుబ్రహ్మణ్య స్వామి.
అంతటి జ్ఞానం.
ఈ కాలంలో చాలామంది పిల్లలు ఆటిజం భావాలతో ఇబ్బందులు పడుతుంటుంటారు.
ఇబ్బంది ఉంటుంది.
మాట రాకుండా, జ్ఞానం పెరగకుండా, అంటే బుద్ధి అనేటువంటిది హైపర్ యాక్టివ్ అవ్వడము, వయసు పెరుగుతున్న బుద్ధి పెరగకపోవడము లాంటి సమస్యలు పిల్లలకి ఎక్కువగా ఉంటున్నాయి కదా.
అవును.
ఇవన్నీ సుబ్రహ్మణ్య స్వామి యొక్క అనుగ్రహం వలన తీరుతాయి.
ఇది.
ఆరాధించాలి స్వామిని.
అలాగే సర్పము అనేటువంటిది ఎందుకనంటే జ్ఞానానికి కారకుడు కదమ్మా. మన శరీరంలో జ్ఞానాన్ని సూచించేటువంటిది మూలాధార చక్రం వరకు. అంటే ఇక్కడ ఉన్నటువంటి ఆ చక్రము అలా పాము రూపంలో ఇలా మెదడుకి ఇక్కడ ఉన్నటువంటి మూలాధార చక్రం నుంచి ఇక్కడికి దాకా చేరుతుంది.
మూలాధారం.
మూర్ధి స్నానానికి దగ్గర చేరుకొని భేదమైపోతుంది. మూలాధార చక్రం నుంచి అలా విడివడి షట్చక్రాల ద్వారా గుండా ప్రవేశించిన జ్ఞానమే కదా.
పడుతుంది.
నాగుపాము రూపంలో ఉంటుంది కాబట్టి నాగుపాముని అక్కడ మనం చూస్తాం స్వామివారి యొక్క చిత్రపటంలో ఇదంతా కూడా.
అవును. ఆహా!
కాబట్టి సుబ్రహ్మణ్య స్వామి యొక్క అనుగ్రహం వల్ల కుజదోషం తొలగిపోతుంది, కాలసర్పదోషం తొలగిపోతుంది, అకాల ప్రమాదాలు తొలగిపోతాయి, వైవాహిక జీవితంలో ఇబ్బందులు, డైవోర్సులు రాకుండా ఆనందకరమైన జీవితం కలుగుతుంది.
అంటారండి. అవును.
అలాగే తరచూ యాక్సిడెంట్స్కి గురయ్యేటువంటి జాతకాలలో, తర్వాత ఇన్సెక్యూరిటీ అంటే ఆత్మన్యూనత అని అంటారు కదమ్మా, దాన్ని పొందేటువంటి వాళ్ళ జాతకాలలో ఈ కుజుడు ఉంటాడు. అలాగే ఎవరి ఎవరి జీవితంలోనైతే ఎవరూ వాళ్ళని ఉద్యోగం నుంచి తీసారు, వీళ్ళంతట వీళ్ళే కొంతకాలం చేసి బయటకు వస్తారు, అంటే కంటిన్యూటీ ఇన్ ప్రొఫెషన్ అనేది లేకుండా ఉంటుందో అటువంటి వాళ్ళ జాతకాల్లో ఈ కుజుడు దోషకారిగా ఉంటాడు.
ఉండదంట.
వివాహాల విషయం, కోర్టు సమస్యలు, ముఖ్యంగా కోర్టు సమస్యల విషయం, ఆస్తి తగాదాల విషయం, అలాగే దాంపత్య విషయం, ఆపరేషన్స్కి సంబంధించిన విషయం, తరచూ యాక్సిడెంట్స్కి గురయ్యేటువంటి విషయం, ఉద్యోగాల సంబంధమైన విషయం, ఇలా మానవుడి జీవితంలో సుబ్రహ్మణ్య స్వామి అధిష్టాన దేవతగా ఉన్నటువంటి కుజగ్రహ ప్రభావం వలన ఇవన్నీ సంబంధించిన సమస్యలు కలుగుతాయి.
జరుగుతూ ఉంటాయి.
ఈ సమస్యల నివారణకి మానవుడు విశేషించి ఈ యొక్క మార్గశిర శుద్ధ షష్ఠి అయినటువంటి సుబ్బారాయుడి షష్ఠి, సుబ్రహ్మణ్య షష్ఠి రోజున కొన్ని పరిహారాలు పాటించుకోవాలమ్మా, చేసుకోవాలి తప్పకుండానమ్మా.
ఓ, పరిహారాలు చేసుకోవచ్చండి. ఏవి చేస్తే మంచిదంటారండి?
అదే ఈ యొక్క సుబ్రహ్మణ్య షష్ఠిని పురస్కరించుకుని మన పీఠం ఆధ్వర్యంలో జాతకరీత్యా కలుగు అన్ని రకాల విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, అనారోగ్య సమస్యలకి నివారణకి, మరియు ప్రస్తుతం శని మారిన కారణం, అలాగే గురువు కూడా రాశి మారిన కారణం చేత 12 రాశుల వారికి కూడాను సమస్యలు తప్పవు. ఈ యొక్క 12 రాశులు జన్మించినటువంటి వారికి కూడా సర్వదోష నివారణ పూజలు, హోమాలు జరిపించి శక్తిపాతము చేసినటువంటి కరుంగలి మాల ఇవ్వడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి మీ గోత్రనామాదులు నమోదు చేసుకోవచ్చు. ఇక ఈ యొక్క సుబ్రహ్మణ్య షష్ఠి రోజున ఉదయాన్నే లేచి కాలకృత్యాదులు తీర్చుకొని సుబ్రహ్మణ్య స్వామి దేవాలయానికి చేరుకోవాలి. లేదా రావి చెట్టు కింద నాగుపాము, జంట నాగుపాము విగ్రహ ప్రతిష్ఠ ఉంటుంది కదా, అది పంచామృతాలతో అభిషేకము జరిపించి
ఉంటాయి.
అంటే పంచామృతాలతోనే చేయొచ్చు, లేదా అమృతం అని ఉంటుంది, అంటే ఆవు పాలు, ఆవు నెయ్యి, తేనె, ఈ మూడిటితో అభిషేకం జరిపించి చలివిడి లేదా చిమ్మిలి నైవేద్యంగా పెట్టాలమ్మా. ఈ విధంగా చేసి ముఖ్యంగా బ్రహ్మచారికి అభిషేకం అన్ని జరిపిన తర్వాత బ్రహ్మచారికి ఎర్రటి రంగు వస్త్రము, రాగి పంచపాత్ర అంటే గ్లాసు, ఉద్ధరిణి, పళ్ళెం, జపమాల వీలైతే చంద్రమాలతో చేసింది, లేదా బ్రాహ్మడికి ఉపయోగపడేటువంటి చంద్రకర్రతో చేసినటువంటి సృక్స్రువములు అని అంటారు.
ఓ అందించారు.
అంటే హోమానికి వాడబడేటువంటివి చంద్రకర్రతో చేసినటువంటిది దానము చేసినట్లయితే, ఎర్రగంధము దానము చేసినట్లయితే వాళ్ళకున్నటువంటి సకల దోషాలు తొలగిపోతాయమ్మా.
ఉపయోగించారు.
ఇందులో సందేహమే లేదు. తర్వాత కృత్తికా నక్షత్ర హోమం చేసుకున్న సుబ్రహ్మణ్య అభిషేకము ఈ రోజున ప్రధానంగా ఆటిజం భావాలతో ఉన్నది కదమ్మా. ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజున ప్రారంభం చేసి ఆ రోజున తేనెతో, పట్టు తేనెతో ఆ సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం జరిపించి ఆ తేనెని మంత్రపూర్వకంగా చేయాలి. ఏదో సుబ్రహ్మణ్యాన్ని మహాసుబ్రహ్మణ్యానం కాకుండా మంచి బ్రాహ్మడి చేత పెట్టుకొని సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకము నమక చమక మంత్రాలతో సర్పసూక్త విధానముగా అభిషేకము జరిపించి ఆ తేనెని తీసుకొని ప్రతిరోజు ఏ పిల్లవాడైతే ఆటిజం బుద్ధిభావంతో ఇబ్బంది పడుతున్నాడో వాళ్ళకి గనక తినిపిస్తే 40 రోజుల్లో వాళ్ళలో చాలా మార్పులు వస్తాయి.
చేసుకుంటూ అవునండి.
డాక్టర్ల కోసం లక్షలు ఖర్చు పెడుతున్నారమ్మా.
అసలు అమ్మో ఎన్ని సెంటర్స్ ఇప్పుడు.
ఒక్క 3-4 వేలు పెట్టి మంచి బ్రాహ్మడి చేత చేయించుకుంటే తప్పేంటి? అలాగే విభూతితో అభిషేకం జరిపించి నమక చమక మంత్రాలతో అభిషేకం జరిపించి ఆ విభూతిని తీసుకొని ప్రతిరోజు రాసుకొని వెళితే కార్యజయమైపోతుందమ్మా. ధనానికి లోటుండని జీవితాన్ని గడుపుతారు. ఇది నా వాక్యము కాదమ్మా, అనుభవించినటువంటిది. అందుకనే మీరు తమిళనాడు చూశారనుకోండి, ప్రతి వాళ్ళు విభూతి రాసుకుంటారు, ప్రతి వాళ్ళు హే మురుగన్ అంటారు.
అసలు వారు అసలు ఎంత బాగా చేసుకుంటారు మురుగనే. అవును, శరవణ భవ.
మురుగన్ మురుగన్ మురుగన్, ఇక అసలు అంత తప్ప లేదు.
అవును,
స్వామివారికి స్వయాన ఇంద్రుడే తన కూతుర్నిచ్చి వివాహం చేశాడు. కాబట్టి తిరుత్తణి కంచికి 40 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఆ తిరుత్తణిలో వివాహం జరిగింది స్వామివారి కళ్యాణం.
దగ్గరలోనే ఉంటుంది.
ఈ రోజున ఎవరైతే వివాహం కాకుండా ఇబ్బంది పడుతున్నారో అటువంటి వాళ్ళు సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణాన్ని జరిపినట్లయితే ఆ వైభోగమే వేరు. దాంపత్య సమస్యలతో బాధపడే వాళ్ళు సుబ్రహ్మణ్య స్వామి యొక్క వివాహాన్ని జరిపించినట్లయితే ఖచ్చితంగా దాంపత్యం మళ్ళీ పునరుద్ధమవుతుందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదమ్మా.
సమస్య. చక్కగా ఈ పరిహారం చాలా దివ్యమైన రోజు కూడా మీరు చెప్పినట్లుగా ఈ అవకాశాన్ని వదులుకోకూడదు ఎవరు.
అవును,
సుబ్రహ్మణ్యుడి ఆరాధన అందరూ చేయాలని చెప్తారండి. ఖచ్చితంగా జీవితంలో ఒకసారైనా ఆ క్షేత్రాలకు వెళ్ళాలని చెప్తారు కూడా.
చేసుకోవాలి, ఒక్కసారి ఆచరించాలమ్మా.
అవకాశం ఉంటే క్షేత్రాలకి, లేదంటే ఇంటి దగ్గరలో ఉన్నటువంటి దేవాలయాలకి వెళ్ళొచ్చండి.
దేవాలయంలోనే చేసుకోవచ్చు.
చక్కగా వివరించారండి, ధన్యవాదాలు గురువుగారు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.